హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతో అయితే చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం పెడుతున్న ఈ కొలతలతో చేసి చూడండి, డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. కొలతలు కరెక్ట్గా తెలిస్తే చాలండి, ఏ ఊరగాయ పచ్చడి అయినా సునాయాసంగా పెట్టేసుకోవచ్చు. ఇమ్యూనిటీ పవర్ని పెంచి జుట్టుకు కానీ చర్మానికి కానీ ఎంతో మేలు చేసే ఉసిరికాయతోటి పచ్చడి ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈ పచ్చడి కోసం నేను హాఫ్ కిలో నాటు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ పచ్చడికి ఉసిరికాయలు పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు కాయలు సెలెక్ట్ చేసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను పల్లి నూనె తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఉసిరికాయలను సగం క్వాంటిటీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ పచ్చడికైనా పల్లి నూనె కానీ పప్పు నూనె వాడటం వల్ల ఏంటంటే పచ్చడి టేస్ట్ మరింత ఇంక్రీజ్ అవుతుంది. ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫోక్తో కానీ నైఫ్తో కానీ ఇలా గుచ్చి చూడండి. ఈజీగా గుచ్చుకుంది అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉసిరికాయల్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన కూడా అదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, పది నుంచి పన్నెండు వెల్లుల్లి పొట్టు తీసినవి వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పెద్ద సైజు రెండు లెమన్ తీసుకొని జ్యూస్ తీసి సీడ్స్ అనేది లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టీ గ్లాస్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు సాల్టు, వన్ టీ స్పూన్ వరకు పసుపు, ముప్పావు గ్లాస్ వరకు ఆవాలు మెంతిపిండి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసుకొని ఉసిరికాయలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఏ పచ్చడైనా రంగు రుచి ఏమాత్రం మారకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మనం తీసుకునే బౌల్ కానీ గరిటె కానీ తడి అనేది లేకుండా తుడిచి ఎండలో ఆరబెట్టుకొని తీసుకోవాలి. అప్పుడు ఎన్ని రోజులైనా పచ్చడి నిల్వ ఉంటుందండి. రసం కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ సరిపోనట్టే ఉంటుందండి. రేపు ఉదయానికి ముక్క ఊరి ఆయిల్ అంతా పైకి తేలుతుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి రెడీ అయింది కదా. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి. మీరు నిమ్మరసం ప్లేస్లో చింతపండు అయినా యూజ్ చేసుకోవచ్చండి. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.